హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నాం మన UT farming channel. So present వచ్చేసి కాయలు అయితే కటింగ్ చేపిస్తున్నాం లోకల్ మార్కెట్కి. చూస్తున్నాం మీరైతే లోకల్ మార్కెట్కి. అన్న ఎక్కడ మీది?
ఖమ్మం అన్న.
ఖమ్మమా? ఎంత పెట్టారు ఇప్పుడు ప్రజెంట్?
ప్రజెంట్ అయితే 20 రూపాయలు పెట్టినా అన్న.
20 రూపాయలు పెట్టారా? నాన్నగారు చూసుకుంటారు ఇవన్నీ లెక్కలు వచ్చేసి మనకి. ఈ మన తోటకే కటింగ్ వచ్చేసి ఇది నాలుగు కాయలు పెట్టాలిగా,
ఇంకొక కాయ కాటా మీద పోయినాక పోద్ది.
అంటే కౌంటింగ్ పర్పస్ అక్కడ కాయలు అయితే పెట్టడం జరుగుతుంది. మీరు డైలీ ఇలాగే కోస్తూ ఉంటారు మీరు?
అవునన్నా.
25 kg కాటా, 25 kg కాటా
కాయ ఇటు పెట్టు. నాలుగైనా.
ఆటోలు
దీని లోపల కూడా తీసుకో.
వేసుకుంటారు. రోజు ఎంత టన్నులు వస్తారు మీరు?
టన్ను
రోజు టన్నా?
అన్న షార్ట్ వేసిన, ప్యాంట్ వేసిన, పిచ్చ క్లాస్ ఇచ్చి.
రోజు టన్నా? మార్కెటు మహారాష్ట్రకి వెళ్ళి ఉన్నాయా పాప తోటలు?
లేవు లేవు,
దేనికని?
వైరస్ అటాక్ మొత్తం.
వైరస్ అటాక్ అయిందా మహారాష్ట్ర ఇటు?
అవును, మేము తిరుగుతాం కాబట్టి.
మీకు ఎక్కడ తెలుసు? కొంచెం ఇటు రావాలి ప్లీజ్.
ఫేస్ కూడా సరిగ్గా లేదుగా, మొత్తం వైరస్ అటాక్ అయినది రావాలి వైరస్.
చెప్పు, తప్పేం లేదు, చెప్పండి. మహారాష్ట్ర సైడా? ఎటు సైడ్ అయింది వైరస్?
ఈ గుల్బర్గా అటు సైడ్, నాందేడ్ అవన్నీ.
అక్కడైతే తక్కువ మార్కెటింగ్ మీకు?
మార్కెటింగ్ అంటే మనకి ఒక రూపాయి తక్కువ వస్తుంది.
రూపాయి తక్కువ ఉంటుంది మహారాష్ట్ర సైడ్ నుంచి.
అవును, రెడ్ లైట్ ఉంటుంది, 15 నెంబర్ ఉంటుంది, ఇంకా వెరైటీ రెడ్ లైట్ మన నెంబర్ 15 ఎక్కువ మార్కెటింగ్.
ఏ కాయ ఎక్కువ ఉంటాయి అక్కడ? ఎక్కువ క్రాప్ ఏ కాయ వస్తుంది అక్కడ? నెంబర్ 5 ఎక్కువ మార్కెటింగ్. లోకల్ మార్కెట్ ఎక్కువ ఏది నడుస్తుంది మనకైతే?
రెడ్ లైట్ నడుస్తుంది 20 నుంచి 25 దాకా నడుస్తుంది.
రెడ్ ఎంత నడుస్తుంది ప్రజెంట్? 20 నుంచి 25 రకాలు నడుస్తుంది. ఇది లోకల్ మార్కెట్ అయితే. ఢిల్లీ అయితే
లోకల్ మార్కెటింగ్ ఢిల్లీకి అయితే వాళ్ళకి 20 నుంచి స్టార్ట్ అవుతుంది,
20 నుంచి అట్లా.
17, 20.
17, 18, 20.
కాయ షైనింగ్ బట్టి, కాయ విధానం బట్టి అది అంతేనే క్వాలిటీ.
షైనింగ్ బట్టి ఇక క్వాలిటీ ఏ గ్రేడ్కి ఒకటి, బి గ్రేడ్కి ఒకటి.
ఏ గ్రేడ్ ఒకటి, బి గ్రేడ్ ఒకటి.
అవును.
కాదు, ఫస్ట్ కటింగ్ అయితేనే రేటు. First cutting.
మరి తెలంగాణలో బాగానే ఉన్నాయా క్రాప్స్? తెలంగాణలో
తెలంగాణ
రెండు టీఎస్లో క్రాప్ బాగానే ఉందా అంటున్నా.
ఈసారి కొంచెం తక్కువలో ఉంది, ఉన్నంతలో ఉంది.
తక్కువ ఉందా? వైరస్ ఏం స్టార్ట్ కాలే మీరు వెళ్ళిన చోటల్లా?
లేదు లేదు, ఇంకెక్కడ స్టార్ట్ కాలేదు.
వైరస్ స్టార్ట్ కాలే అంతగా.
అదే స్టార్ట్ కాలే కానీ కాయ కొద్ది తక్కువ పడ్డది, మరి అంత రాలే.
కాయ
4 ఎకరాలు వేస్తే 1 ఎకరం మందం పోయింది.
ఎకరం మందం పోయింది అంటే క్రాప్స్ రాలిపోయినాయి. దేనివల్ల?
దీనివల్ల మనకు తెలియదు కదా.
వర్షాలు ఎక్కువ పడడం వల్ల క్రాప్స్ రాలిపోవడం జరిగింది. కానీ కొంచెం సంవత్సరం వర్షాలు ఎక్కువ వచ్చినాయి.
అవును,
ఇది మనం పప్పాయ క్రాప్స్ వచ్చే టైంకి వర్షాలు ఎక్కువ పడ్డాయి. ఇది ఎన్నో బుట్ట? అది ఐదో బుట్ట, ఐదో కాయ వేయలేదు.
ఐదు ఏ కాటా అయిపోయినాక ఈడ కాయ పడుతుంది.
నేను వీడియో చూసుకుంటున్నాను, అక్కడ బుట్టలేదు, నేను చూడట్లేదు.
నీకు ఆ డౌట్ ఏం లేదన్నా.
అవునా?
కాయ.
నాలుగు అయిపోయింది అన్న, ఇది ఐదోది.
సో నాన్నగారు మీరు చూస్తున్నారు కదా మన తోట అండి. ఇది మన మొత్తం బొప్పాయి ఫార్మింగ్ అండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి రెడ్ లేడీ, ఇది వచ్చేసి మనకి నెంబర్ 15, ఇది నెంబర్ 15, ఇది వచ్చేసి మనకి రెడ్ లేడీ.
ఓకే.
సో మనది 8 ఎకర్స్లో ఈరోజు అయితే కటింగ్ అయితే నడుస్తుంది. మీరు చూస్తుంది వెనక బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా మనకి రోజు వచ్చేసి మనకి లోకల్ మార్కెట్ దేనికి ఇచ్చామంటే ఫస్ట్ క్రాప్ వచ్చేసి మనకి అంటే ఫస్ట్ కోత వచ్చేసి లైట్గా ఉంటుంది కాబట్టి మనకి పట్టిలో వచ్చేసి లోకల్ మార్కెట్ ఇవ్వాలి. దాని తర్వాత మూమెంట్ బట్టి మనం ఢిల్లీ కటింగ్ అయితే చేయించుకోవచ్చు. సో మీకు ఎవరికైనా సరే ఇలాంటి అంటే తెలుసుకోవాలంటే ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ అండ్ ఛానల్ ద్వారా తెలుసుకోండి. రేట్ వచ్చేసి మనకి ఢిల్లీ మార్కెట్ అయితే 19 అంటే 16 రూపాయల నుంచి 19 రూపాయలు అయితే మార్కెట్ నడుస్తుంది. ఏది మనకి కాయ షైనింగ్ బట్టి, అంతేనే షైనింగ్ బట్టి క్రాప్ని బట్టి, అంటే మనకి షైనింగ్ అంటే ఇలా రావాలి మంచిగా కాయ నీట్గా ఇలా షైనింగ్, ఈ బుడుగు బుడుగులు కాకుండా వైరస్ లెక్క కాకుండా అలా ఉంటే తీసుకోరు ఎక్కువగా.
అంతే అన్న.
కాబట్టి మనకి ఇలా ఉండాలి షైనింగ్. చూస్తున్నారు కదా మీరు, ఇలా ఉంటే మనకి మార్కెట్లో డిమాండ్ కొంచెం ఎక్కువ ఉంటుంది, వాళ్ళు తీసుకుని కూడా కొంచెం బాగుంటుంది. సో కాయ బట్టి మనకైతే మార్కెట్ అయితే నడుస్తుంది. సో ఇంకా లోకల్ అయితే మనకి లోకల్ మార్కెట్ అయితే 25 నుంచి 30 దాకా కూడా నడుస్తుంది, 30 రూపాయల దాకా, అంటే 25 నుంచి 30 రూపాయల దాకా, అది ఏజెంట్లో బట్టి ఉంటాయి. సో ఫ్రెండ్స్ మీరు చూస్తాం మన యొక్క ఛానల్ గురించి. అంటే మీరు డైలీకి వస్తారు, మీరు
డైలీ కటింగ్.
డైలీ అన్న.
డైలీ కటింగ్, డైలీ ఎన్ని కటింగ్, ఎన్ని క్వింటాలు?
టన్ను కోసం.
Ton, daily ton. Okay okay friends, ఇంకా మన ఛానల్ అప్డేట్ కోసం మీరు చూస్తూ ఉండండి, వాచ్ చేస్తూ ఉండండి.
మా బొచ్చ తీసుకో.